హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో టమోటా పల్లీ చట్నీ చూపించబోతున్నాను. ఈ చట్నీ సంగటిలోకి కానీ, వైట్ రైస్లోకి కానీ, పులగం అన్నంలోకి కానీ చాలా చాలా బాగుంటుంది. మీకు నోరు చప్పగా ఉన్నప్పుడు ఈ చట్నీ చేసుకొని సంగటితో తినండి, చాలా బాగుంటుంది. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ చట్నీ చపాతీ, దోశ ఎందులోకైనా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని వేడయ్యాక హాఫ్ కప్ పల్లీలు వేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఇవి లోపల వరకు బాగా వేగేలా వేయించుకోండి. పల్లీలు సరిగా వేగకపోతే ప చట్నీ పచ్చి వాసన వస్తూ ఉంటుంది. నేను ఈ చట్నీ టెన్ మెంబర్స్కి సరిపోయేలాగా చేస్తున్నాను, కావున క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటున్నాను. మీరు చూసుకొని తగ్గించి వేసుకోండి. మంచిగా వేగాయి కదా, వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లో మరో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడయ్యాక నేను ఇక్కడ ఇరవై పచ్చిమిర్చి తీసుకొని ఇలా తుంచి వేసుకుంటున్నాను. ఇలా తుంచి వేసుకోవడం వల్ల నూనెలో వేసినప్పుడు పచ్చిమిర్చి చిట్లకుండా ఉంటాయి. నేను తీసుకున్న హాఫ్ కప్ పల్లీలకు ఈ పచ్చిమిర్చి కారం సరిపోతుంది. మీరు క్వాంటిటీని బట్టి తీసుకోండి. ఇవి వేగాక ఇందులో ఆరేడు ఆనియన్స్ను ఇలా ఒక్కో ఆనియన్ను నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులో ఐదారు టమోటాలు కూడా ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కడిగి వేసుకోండి. ఇందులోనే ఒక గుప్పెడంత కరివేపాకు, ధనియాలు ఒక టేబుల్ స్పూను, జీలకర్ర ఒక స్పూన్ వేసి వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మనం ఇవి వేగేటప్పుడు ధనియాలు, జీలకర్ర వేసాం కదా, వీని ఫ్లేవర్ చట్నీకి చాలా బాగుంటుంది. ఇలా మొత్తం వీటన్నిటిని బాగా కలుపుకున్నాక మూత పెట్టి త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో మూత తీస్తూ ఒకసారి అడుగంటకుండా కలుపుకుంటూ ఉండండి. మనం టమోటాలు వేసాం కదా, అందులోని వాటర్ వల్ల ఈ ఆనియన్, టమోటా ఇవన్నీ మెత్తబడతాయి. టమోటాల పైన ఉన్న స్కిన్ మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఆనియన్ టమోటాలు బాగా మెత్తబడ్డాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కాసేపు చల్లారబెట్టుకోండి. ఇదంతా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, కల్లుప్పు వేసి గ్రైండ్ చేసుకోండి. కల్లుప్పు వేయడం వల్ల పచ్చడి బాగుంటుంది. ఇది ఫైన్గా గ్రైండ్ చేశాక ఇందులో వేయించి పెట్టుకున్న టమోటా, ఆనియన్ మిక్స్ వేసి గ్రైండ్ చేసుకొని బౌల్లోకి సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పల్లీ tomato chutney రెడీ అయిపోయింది. ఇది బౌల్లోకి సర్వ్ చేసుకున్నాక మిక్సీ జార్లోనే కొన్ని వాటర్ వేసుకొని కొంచెం గిలకరించి ఇందులో యాడ్ చేసుకోండి. మీకు ఉప్పు సరిపోకపోతే చూసుకొని ఇప్పుడు యాడ్ చేసుకోండి. ఈ చట్నీ చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching friends.